1863 జనవరి 12న కోల్కతా నగరంలో పురుడు పోసుకున్న ఓ ఆధ్యాత్మిక కిరణం భారతీయ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పింది. ఆ కిరణం పేరే వివేకానంద స్వామి. ఆయన 1893లో చికాగో నగరంలో జరిగిన సర్వమత సమ్మేళన కార్యక్రమంలో భారతదేశ ప్రతినిధిగా పాల్గొని హైందవ ఆధ్యాత్మికత గురించి అద్భుతమైన ప్రసంగం చేసి పాశ్చాత్య దేశాలకు మన సంస్కృతి వైభవాన్ని పరిచయం చేశారు. బేలూరు మఠంలో రామకృష్ణ పరమహంస వద్ద శిష్యరికం చేసిన వివేకానంద యువతను జాగృతం చేయడానికి అహరహం కృషి చేశారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కల యువత ఈ దేశానికి అవసరం అని ఎలుగెత్తి చాటినవాడు స్వామి వివేకానంద. ఆయన దేశభక్తి, ఆధ్యాత్మిక శక్తి, సంప్రదాయాల పట్ల గల అనురక్తి ఆయనను ఒక విశిష్ట వ్యక్తిగా నిలబెట్టాయి. దురదృష్టవశాత్తు వివేకానంద స్వామి తన 39 ఏళ్ల వయసులో లోకాన్ని విడిచి వెళ్ళిపోయినా ఆయన బోధనలు భూమి మీద నిలిచే ఉన్నాయి. ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ప్రజల గుండెల్లో నిలబడిపోయింది. భారతదేశం ఆయనను దేశభక్తి గల యోగిగా గుర్తించి, గౌరవించి ఆయన జయంతిని యువజనోత్సవంగా ప్రకటించింది. న్యూఢిల్లీలోని కెనడియన్ రాయబార కార్యాలయంలో ఉన్నతాధికారిగా పనిచేసి పదవీ విరమణ చెందిన శ్రీ తూప్రాన్ సంపత్ కుమార్ గారు వివేకానంద గురించి ఇలా అంటున్నారు. స్వామి వివేకానంద జన్మదినం జనవరి 12 వచ్చిందంటే యువతకే కాదు, అన్ని వయసుల వారికి ఉత్సాహం, ఉత్తేజం, ఆనందం ఒక్కుమ్మడిగా కలిసి వస్తాయి. నాకు స్వామి పేరు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఒక కొటేషన్ ఠక్కున గుర్తుకొస్తుంది. Arise, awake and stop not till the goal is reached. అది ఆ కొటేషన్. ఈ 10 పదాల కొటేషన్లో ఎంతో ప్రభావం, శక్తి, చైతన్యం నిండి ఉన్నాయి.
నేను ఎప్పుడో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు అనుకుంటాను మొదటిసారి ఈ కొటేషన్ని చూడటం జరిగింది. వెంటనే ఒక నోటు బుక్లో రాసుకున్నాను. ఇది నన్ను వెంటాడే కొటేషన్ అని అప్పుడు అనుకోలేదు. తరచుగా దాన్ని చూసుకుంటూ బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని, సోమరితనాల్ని దగ్గరకు రానీయకుండా జాగ్రత్త పడుతూ జీవిత పోరాటంలో ముందుకు దూసుకుపోయాను. ఇప్పుడు నా వయస్సు 69 సంవత్సరాలు. రోజు 16 గంటలు పనిచేస్తాను. ఉత్సాహంగా ఉంటాను. నేను నిర్వహించే శిక్షణ కార్యక్రమాల్లో, కార్యశాలల్లో స్వామి వివేకానంద ఈ ప్రఖ్యాత మంత్రాన్ని తప్పకుండా వాడుతూ అందరినీ చైతన్యపరుస్తుంటాను. స్వామిగారివి ఎన్నో కొటేషన్లున్నా ఈ కొటేషన్ నాకు నచ్చడమే కాకుండా 5 దశాబ్దాలుగా గుర్తు పెట్టుకుని ఇప్పటికీ ఒక టానిక్లా వాడుతూ ఏ పనినైనా సంపూర్ణ శక్తులతో పూర్తి చేయడానికి నన్ను పురికొల్పుతూ ఉంటుంది. సంపత్ కుమార్, నిర్మల్.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెక్కుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయు ఉందిగా, ఇంకెన్ని ముందు వేచెను అవన్నీ వెతుకుతూ పద. మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కదా, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కదా, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాను లక్ష్యమంపద చిరాక్షరాలు రాయదా. నీ చేది ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.